కొంతమందికి సినిమాలు చూడడం సంతోషం, మరి కొంతమందికి రకరకాల ఆహార పదార్థాలను రుచి చూడడం సంతోషం, మరికొందరికి కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, తిరగడం, ఆ దృశ్యాలను చూడడం సంతోషం, మరికొంతమందికి స్నేహం చేయటం సంతోషం, కొంతమందికి ఫోన్తో గడపడం సంతోషం, మరికొంతమందికి పాపం చేయటం సంతోషం, ఇంకొంతమందికి బైక్ రైడింగ్ సంతోషం, కొంతమందికి షాపింగ్ సంతోషం, మరికొంతమందికి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటే సంతోషం, కొంతమందికి వారి కుటుంబంతో గడపడం సంతోషం. ఎందులో సంతోషం ఉందా, ఎక్కడ సంతోషం ఉందా అని సంతోషం కోసం పరుగులు తీస్తుంది ప్రపంచం. నిజమే, మనిషిగా పుట్టిన ప్రతి వానికి సంతోషం అవసరమే. ఎవరూ దుఃఖంగా ఉండాలని అనుకోరు, సంతోషించాలని కోరుకుంటారు. సంతోషం కోసం ఎక్కడైనా వెతుకుతారు, ఎక్కడికెక్కడికో వెళతారు. విచారకరమైన విషయం ఏంటంటే ఇవేవి నిజమైన సంతోషాలు కావు, నిత్యమైన సంతోషాలు కావు, శాశ్వతమైనవి కానే కావు. నిజమైన సంతోషం గురించి ఈరోజు మీతో మాట్లాడడానికి ఉదయకాలం వచ్చాను. Praise the Lord. మీ అందరికీ వందనాలు, ఈ ఉదయకాలపు శుభాలు. Welcome to the Grace Time. వినండి, లోకం ఆనందిస్తున్నట్లుగా మనం ఆనందించడానికి పిలువబడలేదు. లోక సంతోషాలు క్రైస్తవునికి ఎన్నడూ కూడా సంతోషాలు కానేరవు. మనం లోకం ఆనందిస్తున్నట్లుగా ఆనందించినట్లయితే ఖచ్చితంగా మనం లోకంలో కలిసిపోయామని అర్థం. కానీ దేవుని బిడ్డలుగా మనం ఏ ఏ విషయాల్లో ఆనందించాలో, ఏ ఏ విషయాల్లో సంతోషించాలో ఒక్కసారి మన పరిశుద్ధ బైబిల్ గ్రంథం లోపలికి తొంగి చూద్దాం. సిద్ధంగా ఉన్నారా? మీ వద్ద బైబిల్ ఉంటే నేను చెప్తున్న మాటల్ని మీరు కూడా కళ్ళారా తేరి చూచి చదివి ఈ మాటలు సంతోషంగా అంగీకరించాలని నేను కోరుచున్నాను. చూడండి, నాలుగో కీర్తన ఏడో వచనం. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి. ఈ కీర్తన రాసింది దావీదు. దావీదు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎలుగెత్తి చాటుతున్న మాట ఏంటంటే, అనేక మంది ధాన్య ద్రాక్షారసాలు విస్తరించినప్పుడు సంతోషిస్తారయ్యా, వారు ఆస్తులు పెరిగినప్పుడు సంతోషిస్తారయ్యా. నిజమైన ఆనందం వారికి ఉద్యోగాల్లోనో, వ్యాపారాల్లోనో, సంపాదనలోనో, ఆస్తి పెరగడంలోనో ఉంది. ఆ సంతోషాలన్నీ కూడా నాకు నీవు అనుగ్రహించిన సంతోషం ముందు దిగదుడిపే, అవి ఎందుకు పనికిరావని చాలా తృణప్రాయంగా అలాంటి వాటిని ఎంచి తనకు కలిగిన సంతోషాన్ని గురించి దావీదు మాట్లాడుతున్నాడు. తనకు కలిగిన సంతోషం ఏమిటయ్యా అంటే దేవుడే తనకు సంతోషం. Praise the Lord. ఆస్తులు కలిగి ఉండటం, ఐశ్వర్యాలు పెంచుకోవటం, ఉద్యోగం లేకపోతే వ్యాపారం, లేకపోతే రాబడి, లేకపోతే పొలాలు పండటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఇవి విస్తరించినప్పుడు, ఇవి వారికి కలిగినప్పుడు అందరూ సంతోషిస్తారు. కానీ నిజమైన క్రైస్తవునికి ఇవేవి ఉన్నా లేకున్నా సంతోషంగానే ఉంటాడు. అదే దావీదు చెప్తున్నాడు, ధాన్య ద్రాక్షరసాలు విస్తరించిన నాటి సంతోషం కంటే నా హృదయంలో అధికమైన సంతోషం నీవు నాకు పుట్టించావు దేవా. ఈరోజు నేను అడుగుతున్నాను, ఇలాంటి సంతోషం నీకుందా? చిన్న సమస్య రాగానే దేవుడు నాకేం చేస్తాడు అని ప్రశ్నిస్తున్నావే. చిన్న రోగం రాగానే ఏం దేవుడు ఈ దేవుడు అని అంటున్నావా? కొంచెం నిందలు రాగానే దేవుడు నమ్ముకున్నందుకు ఇవేనా నాకు వచ్చింది అని సణుక్కుంటున్నావా? విను, దావీదు ఇవేవి అనుకూలంగా ఉన్నప్పుడు రాసిన కీర్తనలు ఏమి కాదు. దావీదు తన జీవిత కాలంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, శత్రువులు, ప్రతికూలతలు, తరమబడిన అనుభవాలు, దాగుకుని అనుభవాలు, తన ప్రాణాన్ని కాపాడుకునేటువంటి ఎన్నో అనుభవాలు గుండా దావీదు వెళ్ళాడు. అయినను తన సంతోషం దైవికమైన సంతోషం అని అది హృదయంలో ఉందని దావీదు గుర్తించి కొనియాడుతున్నాడు, స్తుతి పాడుతున్నాడు. ఈరోజు నిజమైన సంతోషం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆస్తి, ఐశ్వర్యం, ఒక మంచి వాహనం, బంధువులు, రక్త సంబంధికులు ఇవేవి కావండి. దేవుణ్ణి కలిగిన వాడే నిజమైన సంతోషాన్ని అనుభవించగలిగిన వాడు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవాని దేవునిగా కలిగిన జనులు ధన్యులు. ఒకవేళ నీకు ఆస్తులు, ఐశ్వర్యాలు, అందచందాలు ఏమీ లేకపోయినా యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించుంటే, ఆయన రక్తం చేత కడగబడ్డావన్న సంతోషం కంటే మించిన సంతోషం ఈ ప్రపంచంలో ఇంకేది లేదని ఒక దైవజనుడిగా దేవుని ఆత్మచేత నేను ప్రోత్సహిస్తున్నాను, ధైర్యపరుస్తున్నాను. బైబిల్లో ఇద్దరున్నారు, ధనవంతుడు, బీదలాజరు. ధనవంతుడు కోరిన తిండి తిన్నాడు, మంచి వస్త్రాలు వేసుకున్నాడు, తన వెంట వందల మందితో తిరిగాడు. చివరికి అతడు చనిపోయాడు. బీదలాజరు చనిపోయాడు. అతనికి తినడానికి తిండి లేదు, మంచి ఆరోగ్యం లేదు, ప్రేమించే ఆత్మీయులు లేరు, ఇల్లు లేదు, ఏమీ లేదు. అతను చనిపోయాడు. ధనవంతుడు చనిపోయినప్పుడు బహుశా అంగరంగ వైభవంగా ఆ యొక్క జ్ఞాపకార్థ కూడికో లేకపోతే సమాధి కార్యక్రమమో జరిగి ఉండవచ్చు. కానీ ఈ బీదవాని చావు ఒక రకంగా చెప్పాలంటే మానవ పరిభాషలో కుక్క చావు లాంటిది, ఎవ్వరు అతన్ని పట్టించుకోరు. కానీ ఈ బీదలాజరును తీసుకుని వెళ్ళడానికి ఇద్దరు దేవదూతల్ని దేవుడు పంపించాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, ఆస్తుల ఐశ్వర్యాలు పెంచుకున్నటువంటి ధనవంతునికి నిజమైన సంతోషం దొరికిందా? లేకపోతే ఆరోగ్యం లేకపోయినా, ఆత్మీయులు లేకపోయినా, ప్రేమించేవారు లేకపోయినా, ఇల్లు లేకపోయినా, వాకిలి లేకపోయినా, మంచి వస్త్రాలు లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా దేవుని సన్నిధిలో నెమ్మది పొందుతున్నటువంటి బీదలాజరు నిజంగా సంతోషించాడా? కాబట్టి యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన నీవు నీ దృష్టిని ఆస్తుల మీద, ఐశ్వర్యాల మీద, వెండి బంగారాల మీద, బంధుమిత్రుల మీద, రక్త సంబంధికుల మీద, గొప్ప గొప్ప స్థితిగతుల మీద ఉంచొద్దు. నీ దృష్టి అంతా ఆకాశమందు ఆసీనుడైన దేవుని వైపు మాత్రమే ఉండునుగాక. ఆయనలోనే నీవు సంతోషించుదువుగాక. ప్రైజ్లో. రెండవ మాట, నూట పంతొమ్మిదో కీర్తన నూట నలభై మూడవ చరణం. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. శ్రమలున్నాయట, వేదనలు ఉన్నాయట, కానీ దేవుని ఆజ్ఞలు ఆ కీర్తనాకారుడికి సంతోషాన్ని కలిగించాయట. ఈరోజు కొంచెం వేదన రాగానే, కొంచెం శ్రమ రాగానే అనేకులు బైబిల్ చదవడం మానేస్తారు. కానీ వారు మర్చిపోయిన సత్యం, లేదా మీరు మర్చిపోయిన సత్యం ఈరోజు మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. నువ్వెంత శ్రమలో ఉన్నా ఆదరించగలిగేది దేవుని వాక్యం. నువ్వెన్ని నిందల్లో ఉన్నా నిన్ను బలపరచగలిగేది దేవుని వాక్యం. నువ్వెంత పడిపోయిన స్థితిలో ఉన్నా నిన్ను తిరిగి నిలబెట్టేది దేవుని వాక్యం. నువ్వు చీకటి కమ్ముకున్న అంధకార బంధురంలో ఉన్నా నీకు వెలుగునిచ్చేది దేవుని వాక్యం. నీ ఆరోగ్యం అంతా క్షీణించిపోయినా నీకు ఔషధంగా మారేది దేవుని వాక్యం. నువ్వు నిరాదరణకు గురైన వేదనలో ఉన్నా నీలో పునరుజ్జీవాన్ని పుట్టించేది దేవుని వాక్యం. తమ్ముడు వింటున్నావా? వేదనలు కమ్ముకున్నాయని వాక్యాన్ని ప్రక్కన పెట్టావా? చెల్లి, నీకే మాట, వేదనలు కమ్ముకున్నాయి, శ్రమలు వచ్చేసాయి, నింద మీద నింద పడిపోతుందని బైబిల్ అలా తోసివేసావా? తిరిగి ఆ బైబిల్ని గుండెలు కత్తుకో, తిరిగి చదవటం ప్రారంభించు. భక్తులు దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యపరచబడ్డారు. భక్తులు దేవుని వాక్యాన్ని బట్టి ఆదరించబడ్డారు. భక్తులు అన్ని శ్రమల్లో కూడా దేవుని ఆజ్ఞలను బట్టి సంతోషించారట. గంటలు గంటలు లోకంలో గడపడానికి ఇష్టపడుతున్నారు, కానీ కనీసం గంట కూడా వాక్యం వినడానికి ఇష్టపడటం లేదు. కనీసం రోజుకు నాలుగు ఐదు అధ్యాయాలు చదవడానికి కూడా ఇష్టపడటం లేదు. ఎంత ఘోరమైన విషయం. నిజమైన సంతోషం దేవుని వాక్యంలో ఉంటే ఏ మనిషి ఏ మనిషిలో సంతోషం దొరుకుతుందని నువ్వు పరిగెత్తుతున్నావు? నిజమైన సంతోషం దేవుని వాక్యంలో దొరుకుతుందని ఆయన వాక్యం సెలవిస్తా ఉంటే, ఏ ఎవరితో గడిపితే, ఎక్కడికి వెళితే, ఎవరితో మాట్లాడితే, ఏది చేస్తే నీకు నిజమైన సంతోషం వస్తుంది? మూడు పూటలా తింటున్నాం, అది శరీరానికి బలం. కానీ ఈ వాక్యాన్ని ప్రతిదినం ఈ వాక్యాన్ని ప్రతిదినం మనం ధ్యానించగలిగితే మన ఆత్మకు, శరీరానికి, ప్రాణానికి అత్యధికమైన సంతోషం, బలం కలుగుతుంది. కాబట్టి నువ్వెన్ని నిందల్లో ఉన్నా, ఎన్ని శ్రమల్లో ఉన్నా దేవుని వాక్యాన్ని ధ్యానించడం, దాన్ని బట్టి సంతోషించడం మానొద్దని మీ తోటి సహోదరునిగా ప్రేమతో మీకు ఈ మాటలు సెలవిస్తా ఉన్నాను. మూడు, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో వ్రాయబడింది, ఇది వరకు మీరేమీ నా పేరట అడుగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగినట్లు అడుగుడి, మీకు దొరకును.
యేసు ప్రభు తాను తండ్రి వద్దకు మహిమలోనికి వెళ్ళడానికి ముందు తన శిష్యులతో మాట్లాడినటువంటి కీలకమైన మాట ఇది. ఇంతవరకు మీరు నా నిమిత్త నా పేరట మీరేం అడగలేదు, అయితే నేను ఒక మాట చెప్తున్నా వినండి. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు నా పేరట అడగండి, ఏది అడిగినా నేను ఇస్తాను. ఈ ప్రపంచంలో ఎంతకంటే గొప్ప వాగ్దానం ఉందని నేను అనుకోను. ఎందుకంటే ఒక తల్లి ఏదడిగినా ఇవ్వలేదు, తన సామర్థ్యం కొద్దిగానే ఉంటుంది. ఒక తండ్రి ఏదడిగినా ఇవ్వలేడు, తన సామర్థ్యానికి మించి ఏమీ చేయలేడు. ఒక సహోదరుడు, ఒక సహోదరి, తోటి విశ్వాసి, ఒక దైవజనుడు, ఇంకా ఆత్మీయుడు, ఇంకెవరైనా సరే, నిన్ను ప్రాణ ప్రాణంగా ప్రేమించిన నీ భర్త లేదా భార్య ఈ వాగ్దానాన్ని చేయలేరు. కేవలం నీవు ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు ఈ యొక్క శక్తి కలిగిన ఆదరణకరమైన వాగ్దానాన్ని నీకు అందిస్తున్నాడు. అదేంటయ్యా అంటే, నీవు ఏది అడిగినా నేను ఇస్తాను, అప్పుడు నీ సంతోషం పరిపూర్ణమవుతుంది. ఎక్కడుందండి సంతోషం? ప్రార్థనలో ఉందండి. ఈరోజు కష్టాలు వచ్చాయని ప్రజలకు చెప్పుకుంటున్నావు, ఉన్న సంతోషం పోతుంది. ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయని కృంగిపోతున్నావు. కానీ దేవుని సన్నిధికి వెళ్ళి నీ పరిస్థితి నువ్వు చెప్పట్లేదు, విచారించట్లేదు, అడగటం లేదు. నేను చెప్తున్నా వినండి, రక్షించబడిన నీకు రోగం వచ్చిందా? హాస్పిటల్ కంటే ముందు దేవుని సన్నిధికి వెళ్ళాలి. అప్పులున్నాయా? అప్పులు ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ముందు మొదట దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, ప్రార్థన చేయాలా. నీకు సమస్య వచ్చిందా? పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి ముందు న్యాయాధిపతి అయిన దేవుని యొద్ద నీవు కన్నీళ్లు కార్చాలి. నీకు మానసిక ప్రశాంతత లేదా? ఎవరికో బాధ చెప్పుకోవడానికి ముందు నీ బాధలన్నీ వినగలిగిన దేవునికి చెప్పుకో. ఆయన పేరట నీవు ఏది అడిగినా ఇస్తాడట, నీకు పరిపూర్ణమైన సంతోషాన్ని ఇస్తాడట. చదువు లేదా? ఆయన అడుగు. ఉద్యోగం లేదా? ఆయన అడుగు. వివాహం ఆలస్యం అవుతుందా? ఆయన అడుగు. పిల్లలు కలగటం లేదా? ఆయన అడుగు. ఇల్లు కట్టబడడం లేదా? ఆయన అడుగు. ఆధ్యాత్మికంగా పతనావస్థలో ఉన్నావా? ప్రార్థన చేయి, ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. ఆయనను అడగకపోవటం వల్లే మనం పొందుకోలేకపోతున్నామని భక్తుడైన యాకోబు తన పత్రికలో చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ఏ మనిషి చేయని సాయం మన దేవుడు మాత్రమే చేయగలడండి. ప్రార్థన దేవుడు నీకు ఇచ్చిన వరం అది. దేవునికి మనకి మధ్య మాధ్యమం అది. తద్వారా ఎన్నో కార్యాలు చేయొచ్చు. ఈరోజు ఆగిపోయిన కార్యాలు ఆరంభించబడాలంటే తిరిగి ప్రారంభించాలి. నిరాశ నిస్పృహలో ఉన్న నీ జీవితం కేరింతలు కొట్టాలంటే తిరిగి ప్రార్థించాలి. పతనావస్థలో ఉన్న నీవు పతాక స్థాయికి చేరాలంటే తిరిగి ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. Pray again. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. అయ్యా అమ్మా, తిరిగి ప్రార్థించండి. ప్రార్థించిన తొలి దినాల్ని జ్ఞాపకం చేసుకోండి. తొలి దినాల్లో ఎలా మొర్ర పెట్టారో ఒక్కసారి మీ మనసు పొరలోకి తెచ్చుకోండి. మళ్ళీ ప్రార్థించండి. మీరు ప్రార్థించలేకపోవడం వల్లనే మానసికమైన ఆనందాన్ని పొందలేకపోతున్నారు, సంతోషాన్ని పొందలేకపోతున్నారు, ఆధ్యాత్మికంగా ఆనందించలేకపోతున్నారు. కాబట్టి తిరిగి ప్రార్థించండి. ప్రార్థనలో సంతోషం ఉంది. నాలుగు, నలభైవ కీర్తన ఎనిమిదవ చరణం.
నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. ఎక్కడుందంట సంతోషం దావీదుకి? ఆయన చిత్తమును నెరవేర్చుటలో ఉందట సంతోషం. ఈరోజు మనుషుల ఇష్టాలు నెరవేర్చింది చాలు చెల్లి. వాళ్ళ ఇష్టం నెరవేర్చి, వీళ్ళ ఇష్టం నెరవేర్చి, నీ ఇష్టాలు నెరవేర్చుకొని ఎంతవరకు దేవుణ్ణి గాయపరిచింది చాలు, దుఃఖపెట్టింది చాలు. నీ జీవితంలో నిజమైన సంతోషాన్ని అనుభవించలేకపోవడానికి గల కారణం ఏంటయ్యా అంటే నీ స్వచిత్తం. దేవుడు అన్యాయస్తుడు కాదు కదా, దేవుడు మంచి దేవుడు కదా. ఆయన చిత్తం చేస్తే మనకి సంతోషమే కానీ దుఃఖం కలగదు కదా. ఆయన మనకు మేలు చేసే దేవుడే కానీ కీడు చేయడు కదా. కీడు చేయడానికి మనిషా కాదు కదా, దేవుడు ఆయన. ఆయన చిత్తము నెరవేర్చలేకపోవడం వల్లనే మనకి దరిద్రపు స్థితి, ఈ దురవస్థ, ఈ దౌర్భాగ్యపు పరిస్థితి. నువ్వు ఆయన చిత్తం నెరవేర్చడం ప్రారంభించు, నీకు సంతోషం కలుగుతుంది. ఆయన చిత్తం చేయకుండా వంద కోట్లు కలిగి ఉన్న వానికంటే ఆయన చిత్తం చేసే కడు పేదవాడు సంతోషంగా ఉంటాడు. మర్మం రహస్యం ఎక్కడుంది అంటే దైవ చిత్త నెరవేర్పులోనే ఉంది అనేది గ్రహించాలి. ఓ యవనస్తుడా, నీ చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి శరీర సుఖాల కోసం పరిగెడుతున్నావు. చెల్లి, దైవ చిత్తం నెరవేర్చకుండా నువ్వు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతున్నావు, ఏది పడితే చేసేస్తున్నావు. దేవుని చిత్తం నీకు అర్థం కావటం లేదు, అర్థమైన చేయాలని అనిపించటం లేదు, ఎందుకంటే నీ శరీరాశలు అట్లున్నాయి. కానీ కీర్తనాకారుడు ఏమంటాడు? నీ చిత్తంలోనే నాకు సంతోషం ఉందయ్యా. నోవాహు దైవ చిత్తం చేశాడు, ఓడ నిర్మించాడు, తనను తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. అంతే. దేవుని చిత్తం నువ్వు చేస్తే నువ్వు కాపాడబడతావు, సంతోషంగా ఉంటావు. ఆ భయంకరమైన జలప్రలయంలో కూడా చుక్క నీటి బొట్టు కూడా ఓడలోనికి ప్రవేశించకుండా ఉండడానికి గల కారణం నోవాహు పరిపూర్ణంగా దైవ చిత్తం చేశాడు. ఒక నూతనమైన తరానికి జనకునిగా మారాడు. ఆదాము తరమంతా నశించిపోయింది. ఇప్పుడు మరొక నూతనమైన తరం నోవాహు తరం. అనేక తరాలకు ఆద్యుడు ఆయన. అంతటి ఉన్నతమైన స్థితిలో ఎలా దేవుడు నిలబెట్టగలిగాడు? ఎందుకు నిలబెట్టాడంటే అతడు దైవ చిత్తమును చేయటం వలన. దైవ చిత్తం చేసిన వారిని దేవుడు తలగా ఉంచుతాడు, తోకగా ఉంచడు, అప్పిచ్చువానిగా చేస్తాడు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిలబెడతాడు. కాబట్టి దైవ చిత్తాన్ని చేయటానికి మనల్ని మనం సాధకం చేసుకోవాలి, లోపరుచుకోవాలి, ఆయన కాడి మోయటానికి ఇష్టపడాలి. దైవ చిత్తంలోనే సంతోషం ఉంది. ఐదవది, ఎనభై నాలుగో కీర్తన రెండవ చరణం. యెహోవా మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలేయుచున్నది. కీర్తనకారుడు యొక్క ఆనందం అంతా ఎక్కడుందంటే దేవుని మందిరంలో. Praise the Lord. ఈరోజు చాలా మంది ఆదివారానికి కూడా వెళ్ళడం మానేసిన క్రైస్తవులు ఉన్నారు. ఒకప్పుడు ఉజ్జీవంతో మండించబడిన సంఘాలు, మందిరాలు విదేశాల్లో ఇప్పుడు పబ్బులుగా, క్లబ్బులుగా, వైన్ షాపులుగా, హోటల్స్గా మారిపోయాయి. ఎందుకు మారిపోయాయి అని అక్కడున్న విశ్వాసుల్ని లేదా సేవకులు అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం, కనీసం విశ్వాసుల సంఖ్య ఏ స్థాయిలో తగ్గిపోయిందంటే వారు వేసే కానుకలు కనీసం కరెంటు బిల్లు కట్టడానికి కూడా సరిపోవడం లేదట. అంటే గుంపులు గుంపులుగా వచ్చిన విశ్వాసులు లేరు ఇప్పుడు. అందుకని సేవకులు సేవ మానేశారు, విశ్వాసులు పక్క త్రోవ పట్టేశారు, దేవుని సంఘం అపవిత్రం అయిపోయింది. చాలా వేదనతో ఈ మాట చెప్తున్నా. నా ప్రియమైన తల్లి, దేవుని మందిరం అంటే ఏమనుకున్నావా? వానకోవిలకు పిల్లలు పెట్టడానికి స్థలము మందిరంలో బలిపీఠం దగ్గర దొరికిందట. పిచ్చుకలకు నివాస స్థలం దేవుని మందిరం అంటే అర్థమేంటి తెలుసా? వానకోవిలకు పిల్లలు పెట్టే స్థలం దొరికింది అంటే అర్థం నువ్వు రక్షించబడ్డావు. నీ పిల్లల్ని తిరిగి నువ్వు మందిరంలో చూడాలంటే మందిరంలో పొదగాలి, ప్రార్థన చేయాలి. అయ్యా నా భర్తను నడిపించయ్యా, అయ్యా నా పిల్లలు నడిపించయ్యా అని ప్రార్థించగలగాలి. అది గొప్ప స్థలం. దాని కొరకు దేవుడు మందిరాన్ని ఇచ్చాడు. పిచ్చుకలకు నివాస స్థలం అట అది. పిచ్చుకలు అంటే బలహీనమైనవి, విలువ తక్కువైనవి. అలాంటి పిచ్చుకలు లాంటి మనకి దేవుని మందిరంలో దేవుడు మనకు విలువనిచ్చాడు. కాబట్టి మందిరంలో విలువ ఉంది. మన మందిరానికి వెళ్ళటానికి ఇష్టపడాలి. దేవుని మందిరంలో ఒక దినం గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమట. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. కాబట్టి ఆదివారాన్ని మిస్ చేయొద్దు. ఇంకా ఆదివారం మాత్రమే కాదు, దేవుని రాకడ వచ్చుట మనం చూచినప్పుడు మరింత ఎక్కువగా కూడుకోవాలని అపోస్తలుడైన పౌలు సంఘాన్ని హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి ఇంకా మనం ఆదివారమే కాదు, ఇంకా ఎక్కువగా కూడుకోవడానికి ఇష్టపడాలి. కాబట్టి మందిరములో సంతోషం ఉంది. ఆరవది, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఒక ఉపమానం చెప్పాడు యేసయ్య. ఒక యజమానుడు దేశాంతరం పోతూ ఒకనికి ఐదు తలాంతులు ఇచ్చాడు, మరొకటికి రెండు ఇచ్చాడు, మరొకటికి ఒకటే ఇచ్చాడు. మళ్ళా యజమానుడు ఇచ్చాడు, ఐదు వాడిని పిలిచాడు. ఐదు వాడు ఐదుకి ఐదు చేశాడు, అంటే పది చేశాడు, పది అయినాయి. రెండు వాడు రెండుని డబల్ చేశాడు, నాలుగు అయినాయి. వీరిద్దరితో మాట్లాడిన మాట ఏంటంటే, మీరు కొద్దిలో నమ్మకంగా ఉన్నారు కాబట్టి మీరు గొప్ప వాటి మీద మిమ్మల్ని నేను నియమిస్తాను, మీ యజమానుని సంతోషంలో మీరు పాలు పొందండి అని వారిని యజమానుడు దీవిస్తాడు. ఎవరికి సంతోషం? సింపుల్గా చెప్పాలంటే కొద్దిగలో నమ్మకంగా ఉన్న వారికి సంతోషం. కొద్దిగలో నమ్మకంగా ఉన్న వారికి సంతోషం. చిన్న ఉద్యోగమైనా తమ్ముడు నమ్మకంగా ఉండు, యథార్థంగా చేయి. వివాహం అయిందా చెల్లి, నీ భర్తకు నమ్మకంగా ఉండు.
ఓ విశ్వాసి, నీ సేవకుని దగ్గర ఒక చిన్న పరిచర్య చేస్తున్నావా? అందులో నమ్మకంగా ఉండు, యథార్థంగా ఉండు. నా సాటి తోటి దైవజనుడా, నీకు దేవుడు ఒక పరిచర్యను అప్పగించాడా? ఆ పరిచర్యలో నమ్మకంగా ఉండు. వారి కొరకు ప్రార్థన చేసే విషయంలో కానీ, వాక్యాన్ని బోధించే విషయంలో కానీ, క్రమపరిచే విషయంలో కానీ నమ్మకంగా ఉండు. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఎన్ని ప్రతికూలతలు వచ్చినా మనల్ని సంతోషింపజేసే దేవుడు అతి త్వరలో రాబోతున్నాడు. ఏడో విషయం చెప్పి ముగించేద్దాం. లూకాసువార్త పదవ అధ్యాయం ఇరవయో వచనం, దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక రోజున శిష్యులు యేసయ్య దగ్గరికి వచ్చి అయ్యా అని చాలా ఎక్సైట్మెంట్తో చెప్తున్నారు. ఏం జరిగింది అన్నాడు యేసయ్య. అయ్యా, మేము ప్రార్థిస్తే దెయ్యాలు పట్టిన వాళ్ళు ఓ పడిపోతున్నారు, దెయ్యాలు మాకు లోబడుతున్నాయి, దెయ్యాలు వారిలో నుంచి వెళ్ళిపోతున్నాయి అని సంతోషంగా చెప్తే యేసయ్య శభాష్ వెరీ గుడ్ అంటాడేమో అనుకున్నాను. ఆయన అనలేదు. పైగా ఏమంటాడంటే, దెయ్యాలు మీకు లోబడుచున్నవి అన్న సంగతి చాలా స్వల్పమైందిరా బాబు, అంతకంటే గొప్ప విషయం చెప్తాను విను, మీ పేర్లు పరలోకంలో రాయబడ్డాయి. Praise the lord, హల్లెలూయా. దెయ్యాలు లోబడుతున్నవి, స్వస్థతలు జరుగుతున్నవి, సంఘం విస్తరిస్తుంది, ఒక మంచి ఉద్యోగం వచ్చింది, లేకపోతే జీతం పెరిగింది, లేకపోతే వ్యాపారం బాగా జరుగుతూ ఉంది, లేకపోతే పిల్లలు ప్రయోజకులు అవుతున్నారు, ఇవన్నీ మంచిదే, సంతోషాలే. కానీ అత్యున్నతమైన సంతోషం గురించి యేసయ్య చెప్తున్నాడు, ఇంతకంటే మీరు అత్యధికమైన నిరీక్షణ దేని మీద ఉండాలంటే మీ పేర్లు పరలోకమందు వ్రాయబడాలి, జీవ గ్రంథంలో వ్రాయబడాలి. గొర్రె పిల్ల జీవ గ్రంథంలో ఎవరి పేరైనను ఎవరి పేరైనను కనబడకపోయిన ఎడల వాడు నరకానికి పాత్రుడవుతాడట. అందుకని అక్కడ ఉండాలి పేరు. ఎవరికి తెలియని ఒక క్రొత్త పేరుతో దేవుడు నిన్ను నన్ను పిలిచే ఆ శుభ గడియ కొరకు మన నిరీక్షణ కలిగి భక్తి చేద్దాం. ఏడు విషయాలు చెప్పాను. ఆయనను కలిగి ఉండటమే నిజమైన సంతోషమని, ఆయన వాక్యంలో సంతోషం ఉందని, ఆయనకు ప్రార్థన చేసేవారు సంతోషంగా ఉంటారని, ఆయన చిత్తం చేసేవారు సంతోషంగా జీవిస్తారని, దేవుని మందిరంలో సంతోషం ఉందని, అప్పగించిన వాటిని నమ్మకంగా నిర్వహించడంలో నిజమైన సంతోషం ఉందని, పరలోకమందు వ్రాయబడే ఆ పేరును బట్టి మనం సంతోషించాలని ఏడు విషయాలు మనం నేర్చుకున్నాం. నిజంగా ఇలాంటి సంతోషాన్ని ఇంతవరకు నువ్వు మిస్ అయ్యావేమో, ఇది మొదలుకొని నువ్వు ఈ విషయాల్లో నిజమైన సంతోషాన్ని అనుభవించుదువుగాక. ఎనభై ఐదో కీర్తన ఆరవ చరణంలో కీర్తనాకారుడు అంటాడు, అయ్యా నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా బ్రతికించవా? దేవునిలో నీకు ఎందుకు సంతోషం లేదు? వాక్యంలో ఎందుకు సంతోషం లేదు? ప్రార్థనలో ఎందుకు సంతోషం లేదు? దైవ చిత్తంలో ఎందుకు సంతోషం కనబడటం లేదు? దేవుని మందిరంలో ఎందుకు సంతోషం లేదు?
నమ్మకత్వంలో ఎందుకు సంతోషం నీకు కనిపించడం లేదు? ఆ పరలోకంలో ఎందుకు సంతోషం, ఆ పరలోకంలో దొరికే సంతోషం గురించి నువ్వు ఎందుకు ఆలోచించడం లేదంటే కీర్తనాకారుడు స్పష్టంగా చెప్తున్నాడు, మరలా మమ్మను బ్రతికింపవా, బ్రతికించవా అని అడిగాడు అంటే చచ్చిన స్థితికి వారు వెళ్ళారనే కదా. చచ్చిన వారు మాత్రమే ఈ ఆత్మ సంబంధమైన విషయాల్లో ఆనందించట్లేదనే కదా అర్థం. నువ్వెక్కడ చచ్చిపోయావో? పాపము వలన వచ్చు జీతం మరణం. ఈ మరణపు అనుభవానికి ఏ పాపం కారణం నాకు తెలియదు. దాన్ని ఒప్పుకో, విడిచిపెట్టు. నిజమైన సంతోషానికి దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. సంతోషానికి చిరునామా నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. యేసు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా యేసయ్య, ఈ ఉదయకాలాన నాతో మాతో సూటిగా స్పష్టంగా మీరు మాట్లాడారు. ఈ మాటలు ఎవరైతే విన్నారో వారిని దీవించండి. నిజమైన సంతోషం కొరకు వారు నీ పాద సన్నిధిలో నిలబడుటకు సహాయం చేయండి. ఈ లోకపరమైన లోక సంబంధమైన సంతోషాల్లో పాలిభాగస్తులు కాకుండా ఈ యొక్క నిత్యమైన శాశ్వతమైన ఆత్మ సంబంధమైన సంతోషం కొరకు తమను తాము సిద్ధపరచుకోవడానికి, చచ్చిన స్థితిలో నుండి లేచి నీ కొరకు నిలబడడానికి, బ్రతకడానికి నీ ఆత్మ సహాయం వారికి దయచేయండి. ఏ పాపంలో పడిపోయారు, ఏ శోధనలో కృంగిపోతున్నారు, ఏ శరీర కార్యాల్లో చచ్చిన స్థితిలో ఉన్నారు, నజరేయుడైన యేసు నామములో వారు లేచి నిలుచుదురుగాక. తిరిగి వారు నీ సన్నిధిలో ఆనందించుదురుగాక. అట్టి కృప దయచేయండి. ఈ ఉదయకాలం వారు చేయబోనిన ప్రతి పనిలో దీవెన ఆశీర్వాదం దయచేయమని ఈ గ్రేస్ టైం ద్వారా వీరిని దీవిస్తున్నందుకు సంతోషిస్తా ఉన్నాను ప్రభా. ఇంకా అనేకులు దీవించబడినట్లు ద్వారాలు తెరవమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.